అందరికీ నమస్కారం. India Sisters Kitchen ఛానల్కి స్వాగతం. మేము మీ లతాను, ఈరోజు చికెన్లో ఒక బ్యాచిలర్స్ ఫ్రెండ్లీ రెసిపీదా చేస్తామని అనుకుంటా ఉండాము.
అమ్మును.
అమ్ము, అది ఏమని చెప్పు.
ఈరోజు చాలా చాలా ఈజీగా ఇంట్లో ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్ని చేసి చికెన్లో చేసి gingerchicken దా చేయపోతాము. ఇది బ్యాచిలర్స్కు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకు చాలా ఈజీగా ఉన్ను. అది ఎలా చేసేదని చూస్తాం రండి.
ముందుగా India Sisters Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడు మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు.
gingerchicken చేసేదానికి 1 కిలో చికెన్ని ఇలాగా కట్ చేసి బాగా కడిగి పెట్టిండాను. అందులో 200 గ్రాములు ఫ్రెష్ పెరుగు వేస్తాను. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసిన 50 గ్రాములు అల్లం పేస్ట్ వేస్తాను. మళ్ళా 1 టీ స్పూన్ ఉప్పు, చిటికెడ ఫుడ్ కలర్ వేసి బాగా మిక్స్ చేసి 1 గంట నానబెడతాను. ఇక్కడ చికెన్ 1 గంట బాగా నానింది. ఇది ఉన్ని. ఇప్పుడు కడాయిలో 4 టేబుల్ స్పూన్ నూనె పోసి వేడి అవని.
అమ్మో, నూనె వేడి అయ్యింది.
ఇప్పుడు మసాలా కలిపి పెట్టిన చికెన్ని ఇందులో వేస్తాను. దీంట్లో అర్ధం టీ స్పూన్ ఉప్పు వేస్తాను. చికెన్ నానబెట్టినప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసిండాను. ఇప్పుడు అర టీ స్పూను ఉప్పు వేసిండాను. మీరు ఉప్పు చెక్ చేసి చూసి మీకు తగినట్లు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఉడకబెడతా. మధ్యలో అప్పుడప్పుడు కలిపి ఉడియండి. చూడండి ఎంత నీళ్లు వచ్చింది. మనము నీళ్ళే పోయలేదు, చికెన్లోంచే పెరుగులోంచు నీళ్లు వచ్చింది. ఇదే చాలు చికెన్ ఉడికేదానికి. మీరు నీళ్లు చేర్చి అవసరం లేదు. మీరు అప్పుడప్పుడు ఓపెన్ చేసి మిక్స్ చేయాలి, లేదంటే అడుగు పట్టేసును.
మళ్ళీ మూసి పెడతాం, ఇంకా ఉడకాలి.
ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తాం. చికెన్ సగం ఉడికింది, నీళ్లును సగమంతా మరిగింది. మళ్ళీ మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి ఉడకబెడతాం. అక్క, సిమ్లో పెట్టి 5 నిమిషాలు అయ్యింది. చూడండి చికెన్ ఉడికిందని. నీళ్లు ఫుల్గా మరిగింది కదా,
చికెన్ ఉడికిందమ్మా.
చికెన్ ఉడికిందండి. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ నెయ్యి వేసి మిక్స్ చేస్తాం. ఇది ఎక్కువగా కారంగా ఉండదు, మైల్డ్గా ఉన్ను. పిల్లలకు, ఇంట్లో పెద్దవాళ్ళకు తినేదానికి తగినట్లు ఉన్ను. చూడండి ఇంత కరివేపాకు వేస్తాను. కరివేపాకు, మిరియాల పొడి, నెయ్యి వేసి కలిపి దింపితే gingerchicken రెడీ.
మంచి టేస్టీ అయిన gingerchicken ఎంత ఈజీగా చేసేస్తుంది చూడండి. మీరు తప్పకుండా ఇదేలాగా చేసి చూడండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.